శ్రీరామనవమి సందర్భంగా మా ఇంటి దగ్గర ఉన్న గుడి దగ్గర సంబరాలు ఎలా చేశారో ఒక్కసారి ఈ వీడియోలో చూసేయండి. చాలా బాగుంటుంది వీడియో, అసలు స్కిప్ చేయకండి, నిజంగా చాలా చాలా బాగుంటుందండి వీడియో. ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ ఆవుల్ని రెడీ చేస్తున్నారు. ఇలా అలంకరించిన గోవులన్నింటినీ ముందు నడిపించి ఆ తర్వాత రథాన్ని తీసుకెళ్తారంట. పూర్తిగా అయితే నేను ఉండలేకపోయాను, బట్ ఒకసారి ఎలా జరిగిందో చూద్దాము. మా ఇంట్లో జరిగిన శ్రీరామనవమి పూజ కూడా అసలు ఎలా జరిగిందో ఈ వీడియోలో మొత్తం చూసేయండి. శ్రీరాముడితో పాటు ఆంజనేయ స్వామికి కూడా ప్రసాదం తయారు చేశాము. దానికోసం శనగపప్పుతో ఇలా వడలు తయారు చేశాను. వైపు ప్రసాదం తయారు చేసుకుంటూనే ఇంకొక వైపు పూజకి తయారు చేసుకుంటున్నాం అనమాట. సో దానికోసం ముందుగా ఇల్లంతా లైట్లు వేసుకున్నాము. వేసుకుని తర్వాత పూజ చేయడం మొదలుపెట్టాము. ఎందుకంటే తెల్లవారి ఏడు గంటలకి పెద్దగా ఎండ రాలేదు ఈరోజు. సో అందుకని చెప్పి ముందు లైట్లు వేసుకున్నాము. ఆ తర్వాత పూజ చేయడం మొదలుపెట్టాం అనమాట. వడపప్పు బెల్లం పెట్టాము. ఆ తర్వాత ఇలా వడలు తయారు చేసాం కదా శనగపప్పుతోని, ఆ వడలు పెట్టాను. ఆ తర్వాత అరటిపళ్ళు పెట్టాము. పూజ అంతా ఈరోజు మా హస్బెండ్ చేశారండి. ఎందుకంటే అతనికి శ్రీరాముడు అంటే చాలా భక్తి. సో అందుకని నేనే చేస్తానని చెప్పి అతను చేశారనమాట. సో నేను కూడా పక్కనే ఉన్నాను. సో ఇలా పూజ కోసం ఏంటి అంటే ప్రతి సంవత్సరం మేము ఇలా తమలపాకు మీద జయ శ్రీరామ్ అని రాస్తాం అనమాట. పన్నెండు తమలపాకుల మీద ఇలా జై శ్రీరామ్ అని రాయాలి. అంటే ప్రతి నెలకి ఒక జై శ్రీరామ్ లెక్క చెప్పున పన్నెండు నెలలకి పన్నెండు తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాస్తాము. రాసి దేవుడికి సమర్పిస్తాం అనమాట. అంటే అంటే ఒక సంవత్సరానికి సంబంధించి పన్నెండు నెలలు మనం ఒకేసారి పూజ చేసేసుకుంటున్నట్టు అలా అనమాట. తమలపాకుల మీద జై శ్రీరామ్ అని చందనంతో రాయాలండి. సో ఇలాగా టూత్ పిక్ ఉంటుంది కదా, దాంతో రాయడానికి మేము ట్రై చేసాము. ఎందుకంటే ఒకే ఆకులని జై శ్రీరామ్ అని మొత్తంగా రావాలి కాబట్టి టూత్ పిక్తోని జై శ్రీరామ్ అని రాసామన్నమాట. చందనం చందనంతో చాలా అందంగా వచ్చాయి. ఎంత బాగుందో చూడండి. తమలపాకులు అంటే హనుమంతుడికి చాలా ఇష్టం అని అంటారు కదండి. సో అందుకనే అనమాట తమలపాకుల మీద జై శ్రీరామ్ అని సమర్పిస్తాం. మనం రాముణ్ణి మొక్కాలి అంటే ముందు హనుమంతుడినే మొక్కాలి. మనం ఎప్పుడైనా సరే జై హనుమాన్ అని అనుకుంటే అది రాముడి దాకా చేరుతుందంట. హనుమంతుడు రాముడికి పరమభక్తుడు కాబట్టి ఎంతసేపు రాముణ్ణి అలా తలుచుకుంటూ ఉంటాడు కాబట్టి మనం జై హనుమాన్ అనగానే రాముడికే చేరుతుందంట, జై శ్రీరామ్ అనగానే రాముడికే చేరుతుందంట. అంటే హనుమంతుడు కూడా అదే కోరుకుంటాడంట, నాకు మొక్కే మొక్కులన్నీ కూడా రాముడికే చేరాలి అని చెప్పి. పానకం తయారు చేసుకున్నాము. బెల్లంలో బెల్లం నీటిలోని మిరియాలు, తర్వాత యాలకులు వేయాలన్నమాట. వేసి ఇలా తయారు చేసుకోవాలి. అలాగే కొబ్బరి నీళ్ళు కూడా పెట్టుకున్నాము. సో ఇదిగోండి పానకం. ఈ పానకంలో మెడిసినల్ వాల్యూస్ కూడా చాలా ఉంటాయి, చాలా హెల్త్కి మంచిది. శ్రీరామనవమి నవమితో పూర్తిగా ఆ చల్లదనం కూడా పోతుంది కదా, ఇక వేడొస్తుంది కదా. సో బాడీ దానికి రెడీ అవ్వడం కోసమే ఇలా బెల్లంలో మిరియాలు వేసి మనం పానకంలాగా తీసుకుంటాం అన్నమాట. అది హెల్త్కి చాలా చాలా మంచిది, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా కాపాడుతుందన్నమాట. మనస్ఫూర్తిగా మా హస్బెండ్ నేను పూజ సమర్పించుకున్నామండి. ఎందుకంటే శ్రీరాముణ్ణి మొక్కుకొని ఇక ఈ సంవత్సరం అంతా చాలా బాగుండాలి. మొన్నే ఉగాది అయింది, ఇప్పుడు శ్రీరామనవమి అయింది. శ్రీరామ మాకు ఈ సంవత్సరం అంతా బాగుండేలాగా దీవించు అని మొక్కున్నాము. ఇక పూజ అంతా కంప్లీట్ అయింది, హారతి తీసుకుంటున్నామండి. ఓవైపు నేను దోశలు వేయడం కూడా మొదలుపెట్టేశాను, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి కదా. సో ఇప్పుడు ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్ అయింది. సో ముందుగా పిల్లలకి పానకం ఇచ్చేసాము. గ్లాసెస్తో ఇస్తే ఇష్టంగా తాగారు, చాలా బాగుంటుంది కదా తీయ తీయగా. సో ఇష్టంగా తాగారనమాట. ఇలా పూజ చేసి ఇలా హారతిచ్చి పానకం తీసుకున్నామో లేదో వెంటనే పైనుంచి ఒక పువ్వు పడిందండి. ఇది మా మనసు ప్రకారం శ్రీరాముడు మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినట్టే, మాకు శ్రీరాముడి బ్లెస్సింగ్స్ దొరికినట్టే. ఎవరి నమ్మకం వాళ్ళది, ఇంకోలా అనుకోకండి. సో మేమైతే ఇలాగే నమ్ముతున్నాం అనమాట. పూజ బాగా చేసాము, రాముడికి మన పూజ చాలా బాగా నచ్చింది, అందుకే స్వయంగా వచ్చి ఆశీ ఆశీర్వదించారు అని అనుకున్నాం. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను గుడికి వెళ్దామని బయలుదేరానండి. సో వెళ్తున్న దారిలో ఇలా చూస్తే మొత్తం గోవుల్ని వరుసగా నిల్చోబెట్టి వాటిని పువ్వులతో అలంకరించారనమాట. ఎందుకు అంటే గుడి దగ్గర రథం రథం నడిపిస్తారంట, దానికంటే ముందు ఇలా గోవుల్ని రెడీ చేసి వాటిని ముందు నడిపిస్తారంట. గోవులు శుభకరం కదండి, సో అందుకని చెప్పి గోవుల్ని ఇలా తయారు చేస్తున్నారు. చాలా బాగుంది. నేను ఇంకా కాసేపు ఉండి అదంతా వీడియో తీద్దామని అని అనుకున్నాను, కానీ అవ్వలేదండి. ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళకి వచ్చి వంట వండి అన్నం పెట్టాలి. సో అందుకని చెప్పి ఎంత వీలైతే అంత త్వరగా నేను మొత్తం కంప్లీట్ చేసేసాను. అయినా కూడా మీకు మ్యాక్సిమం చూపించడానికి ప్రయత్నించాను. సో ఇలా ఒక రథం ముందు వెళ్తుంది, దాని తర్వాత గోవులన్నీ వెళ్తాయన్నమాట. చూడండి రథం ఎంత బాగుందో.
చాలా బాగుంది కదండి రథం, నాకు చాలా చాలా నచ్చేసింది రథం. అక్కడి నుంచి గుడికి వచ్చాను. గుడి దగ్గర ఇలా ఉంటుందన్నమాట. రాముడు హనుమంతుడు ఇలా ఆలింగనం చేసుకున్నట్టు ఉంటుందండి. సో దాని పక్కనే ఇలా రథాన్ని తయారు చేశారు. చాలా బాగుంది రథం. అసలు ఎంత బాగా తయారు చేశారంటే చాలా బాగుందండి. రెండు కళ్ళు చాలలేదన్ చాలలేదన్నమాట. చూడండి అసలు ఎంత బాగుందో. మరోవైపు శ్రీరాముడు కళ్యాణం జరుగుతుంది. సో అక్కడ హోమం కూడా జరుగుతుందన్నమాట. చాలా మంచి పండితులందరూ అక్కడ ఉన్నారనమాట. పంతులందరూ ఉన్నారు. మొత్తం అందరూ కలిసి అక్కడ సీతారాములు కళ్యాణం చేశారు. సో వీళ్ళు స్పెషల్గా చేయించుకున్నారని అనుకుంటున్నాను నేను. సీతారాములు కళ్యాణం చేయించుకున్నట్టున్నారు. సో అప్పటికే పూజ అంతా కంప్లీట్ అయింది. సో కరెక్ట్గా నేను అదే టైంకి వెళ్ళడం నా అదృష్టం. సో హారతి తీసుకొని హ్యాపీగా అక్కడ పూజ కూడా ఒకసారి చూసేసాను అనమాట, ఎలా చేయించుకుంటున్నారో ఏంటో. సో ఎదురుగానే ఇలా రథం ఉందన్నమాట. ఆ రథానికి ఎదురుగా కూర్చొని వాళ్ళు పూజ చేయించుకున్నారండి. సో దేవుడికి పెట్టే ఆ ప్రసాదం అంతా ఉంటుంది కదా, కొబ్బరికాయ బెల్లం అన్నీ కలిపి ప్రసాదంగా పెడతారు కదా. సో దాన్ని అందరికీ ముట్టిస్తున్నారు. అదే టైం కరెక్ట్గా నేను వెళ్ళాను. చూసారు కదా, ఈ గజమాల వేయడానికి తీసుకొని వెళ్తున్నారు. చాలా అసలు నాకు ఎక్సైటింగ్గా అనిపిస్తుంది, ఎందుకంటే చాలా కాలం తర్వాత నేను ఇది చూడడం. అది కాక బెంగళూరులో ఇలాంటి ఒక అంటే ఎన్వైర్న్మెంట్ రావడం దొరకడం కూడా చాలా అదృష్టం అనమాట. మా ఇంటికి దగ్గరలోనే ఉండడం చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా అక్కడ జాతర కూడా జరిగింది. ఆ జాతరలోని చిన్నపిల్లలకి చాలా చాలా టాయ్స్ అసలు ఎంత బాగున్నాయో. నేను టాయ్స్ దగ్గర అలా నిల్చుండిపోయాను అనమాట. సో అలా వెళ్తూ ఉంటే అక్కడ ఇంకా ఫుడ్ తర్వాత చాలా చాలా అమ్ముతున్నారనమాట. అంతేకాదు అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ కూడా చాలా గట్టిగా ఉందండి. ఎందుకంటే చాలా చాలా మంది జనాలు వస్తారంట దాన్ని దర్శనం చేసుకోవడానికి. సో అందుకని చెప్పి పోలీస్ ప్రొటెక్షన్ కూడా చాలా బాగా పెట్టారు. ఇక నేను అలా దారిలో వెళ్తూ అన్నీ చూస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇవేంటి దీన్ని ఏమంటారు, ఈ పింగాణి వస్తువులు ఇవన్నీ. సో ఆన్లైన్లో చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఇక్కడ చూస్తే వంద రెండు వందలకి భలే అమ్ముతున్నాడు అనమాట. నాకు చాలా సరదాగా అనిపించింది. ఇక అంతేకాకుండా గాగుల్స్, వాచెస్, ఇంకా క్యాప్స్ ఇలాంటివి చాలా చాలా అమ్ముతున్నారు. నేను ఈ రెండు నా కొడుకులు ఇద్దరి కోసం తీసుకున్నాను అనమాట సరదాగా. ఒక్కొక్కటి వంద రూపాయలేనండి, అందుకని తీసుకున్నాను అనమాట. ఇవేవో చిన్న చిన్న వస్తువులు కూడా అన్నీ దొరుకుతున్నాయండి, అన్నీ చాలా తక్కువ రేటు. సో ఈ ఇది ఉంది కదా, ఇక్కడైతే జస్ట్ ట్వంటీ రూపీస్ అన్నట్టండి. అన్ని క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు, ఫ్లవర్స్, ఏవేవో నెయిల్ పాలిష్లు అన్నీ ఉన్నాయన్నమాట. భలే ఉంది. అన్నీ ఒక్కొక్కటి ట్వంటీ రూపీసే అంట. ఇంకా దానిలో కూడా చాలామంది బార్గెయిన్ చేస్తున్నారు అనమాట, పది రూపాయలకే ఇవ్వచ్చు కదా అని. ఇక్కడ అదంతా చూసుకొని ఇంటికి వచ్చేసానండి, ఎందుకంటే అప్పటికే ఇంకా పన్నెండున్నర అయిపోయింది. ఇంటికి ఫాస్ట్గా వచ్చి ఇలా కూర వండడం మొదలుపెట్టాను అనమాట. నేను వెళ్ళే ముందే టమాటాలు ఉల్లిపాయలు కోసుకొని ఇలా ఉంచాను. మా హస్బెండ్కి మిక్సీ చేసేయమని చెప్పాను. టమాటాలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత జీలకర్ర, ధనియాలు, అలాగే రెండు మిరియాలు, రెండు లవంగాలు, రెండు యాలకులు ఇలా మిక్సీ చేసుకొని ఇలా రెడీగా ఉంచారనమాట. ఉంచిన తర్వాత నేను వెళ్ళి దాన్ని ఫుల్గా ఆయిల్ దిగేంత వరకు బాగా బాయిల్ చేసి ఆ తర్వాత పన్నీర్ ముక్కలు వేసేసాను. ఇక పన్నీర్ ముక్కలు వేసి కాస్త ఫ్రై చేసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటే కూర కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. చూస్తూనే అలా లంచ్ బ్రేక్ అంటే లంచ్ టైం అయిపోయింది. సో మొత్తానికి భోజనం వడ్డించేసి మా పిల్లలకి పెట్టేశాను. ఆ తర్వాత నేను కూడా భోజనం చేసేసాను. ఇక ఇంతేనండి వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే చివరి దాకా చూసినందుకు చాలా thanks and please subscribe చేసుకోండి. చందు టాక్స్కి ఫాలో చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మరోసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.